మూడుముళ్ల బంధం episode eight seventy two. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అనూష తన్వి దగ్గరికి వెళ్ళగానే తన్వి రెడీ అయ్యి ఉంటుంది. అనూష తన్వి వైపు చూస్తూ, అరే మా తన్వికి పెళ్లి కల అప్పుడే వచ్చేసింది అని అంటుంటే తన్వి చిన్నగా నవ్వుతూ, ఏంటక్కా నువ్వు కూడానా అని అంటుంటే, ఎంతైనా వంశీ అదృష్టవంతుడు, నీలాంటి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాడు. సరే మీ వదిన ఆల్రెడీ స్టేజ్ దగ్గరికి వెళ్ళింది, నువ్వు కూడా వెళ్ళు, నేను వసుని తీసుకుని వస్తాను అని చెప్పగానే ఇంకా అక్కడున్న వాళ్ళు తన్విని స్టేజ్ దగ్గరికి తీసుకుని వెళ్తారు. తన్వి స్టేజ్ పైకి ఎక్కగానే వంశీ తన్వి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. తన్వి ఒక క్షణం వంశీ వైపు చూసి చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి తన పేరెంట్స్ పక్కన కూర్చుంటుంది. తన్విని చూడగానే విక్రమ్, విరాజ్ కూడా చిన్నగా స్మైల్ ఇస్తారు. విరాజ్ ఏమో మనసులో ఈ వసు ఏంటి ఇంకా రావడం లేదు అని అనుకుంటూ విక్రమ్ వైపు చూడగానే విక్రమ్ మాత్రం వైష్ణవిని చూస్తూ ఉండటం చూసి, బాబోయ్ ఈ విక్రమ్ ఏంటి వైష్ణవిని రెప్ప కూడా వేయకుండా అలాగే చూస్తున్నాడు అని అనుకుంటూ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి కూడా విక్రమ్ని చూస్తూ ఉండటం చూసి సరిపోయింది ఇద్దరికి ఇద్దరే అని చిన్నగా నవ్వుకుంటాడు విరాజ్. అనూష వసు వాళ్ళ రూమ్లోకి వెళ్ళి అక్కడున్న వాళ్ళతో పంతులు గారు పిలుస్తున్నారు అని చెప్పగానే వాళ్ళు వెనక్కి తిరిగి అనూష వైపు చూస్తూ, అయిపోయింది సిస్టర్, లాస్ట్కి వచ్చేసింది అని అనగానే అనూష ముందుకు వెళ్ళి వసు అని పిలుస్తుంది. వసు లేచి వెనక్కి తిరిగి అనూష వైపు చూసి వదిన ఎలా ఉన్నారు అని నవ్వుతూ అంటుంటే అనూష మాత్రం వసు వైపు చూస్తూ, వసు ఎంత బాగున్నావో తెలుసా, నిజంగా నాదిష్టే తగిలేటట్టుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా నిన్ను నీకు కాబోయే శ్రీవారు చూశారంటే తన పరిస్థితి ఏంటో అని అనూష నవ్వుతూ అంటుంటే, వదిన మీరు కూడానా, ఇదిగో ఇప్పటి వరకు వీళ్ళందరూ నన్ను ఆట పట్టిస్తూనే ఉన్నారు, ఇప్పుడు మీరు కూడానా అని వసు చిన్నగా అంటుంటే రక్ష నవ్వుతూ, చూసారా మేము ఇందాకటి నుండి నిజం చెప్తుంటే ఇదిగోండి ఇలాగే ఆట పట్టిస్తున్నారు అని అంటుంది. ఇంకా మా విరాస్ అన్నే చూస్తే పాపం ఏమైపోతాడో అని రక్ష నవ్వుతూ అంటుంటే అనూష కూడా నవ్వుతూ, సరే పదండి ఇప్పటికే చాలా లేట్ అయింది అని చెప్పి అందరూ కలిసి వసుని స్టేజ్ దగ్గరికి తీసుకుని వస్తారు. విరాజ్ మొబైల్ చూసుకుంటూ ఉండగా విక్రమ్ పక్కకు తిరిగి చూసేసరికి దూరంగా వసుని తీసుకొస్తూ ఉండటం చూసి విక్రమ్కి ఇందాక విరాజ్ తనని ఆట పట్టించడం గుర్తుకొచ్చి వెంటనే విరాజ్ చెవి దగ్గర, విరాజ్ వసు కనిపించడం లేదంట అని అనగానే విరాజ్ వెంటనే విక్రమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావు విక్రమ్, వసు కనిపించకపోవడం ఏంటి అని కంగారుగా పైకి లేవబోతుంటే వెంటనే విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని ఎక్కడికి వెళ్తున్నావు విరాజ్, మా ఎంగేజ్మెంట్ చూడకుండా వెళ్ళిపోతావా అని అంటుంటే విక్రమ్ అసలు నువ్వు ఏం చెప్తున్నావు, వసు కనిపించడం లేదంటావు, మళ్ళీ ఎంగేజ్మెంట్ అంటావు, ఏం మాట్లాడుతున్నావు అని విరాజ్ అనగానే విక్రమ్ నవ్వుతూ విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్కి వామ్మో నిజంగానే వసు కనిపించకపోతే ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోతావు కదా, సరిపోయింది, కంగారు పడకు, నీకు కాబోయే భార్యని తీసుకుని వస్తున్నారు అని అనగానే విరాజ్ వెంటనే కొంచెం ముందుకు వంగి స్టేజ్ కిందకి చూడగానే రక్ష వాళ్ళు వసుని తీసుకొస్తూ ఉండడం చూసి విరాజ్ పెదవులపైన అప్పుడు చిరునవ్వు వస్తుంది. నిజంగానే ఒక క్షణం విరాజ్కి వసు కనిపించడం లేదు అని చెప్పగానే తన గుండె ఆగి కొట్టుకున్నట్టు అనిపిస్తుంది. అప్పటికే ఎంత జాగ్రత్తగా తీసుకున్న అభి మావయ్య గురించి చిన్న టెన్షన్ ఉంది విరాజ్లో. వసు స్టేజ్ పైకి రాగానే విరాజ్ చూపు మొత్తం వసుపైనే ఉంటుంది. పింక్ కలర్ లెహంగా చోళీలో వసు బంగారు బొమ్మలాగా కనిపిస్తూ ఉంటే విరాజ్ అలాగే వసు వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. వసు కూడా పక్కకు తిరిగి విరాజ్ వైపు చూడగానే కొన్ని క్షణాలు అలాగే విరాజ్ని చూస్తూ ఉంటుంది. తర్వాత వసు ధర్మేంద్ర పక్కన కూర్చుని ఉంటే వసుకి ఒక పక్కన రక్ష వాళ్ళు కూర్చుంటారు. వాళ్ళ వెనుకగా జాన్ ఫ్యామిలీ, నీరజ ఫ్యామిలీ, లతా గారు అందరూ కూర్చుంటారు. వసు మాత్రం విరాజ్ వైపు అలాగే చూస్తూ తన ఫింగర్స్తో విరాజ్ని బాగున్నావన్నట్టు సైగ చేయగానే విరాజ్ చిన్నగా స్మైల్ ఇచ్చి తన మొబైల్ నుండి వసుకి మెసేజ్ చేస్తాడు. వసు చేతిలో ఉన్న మొబైల్ వైబ్రేట్ అవ్వగానే వసు తన మొబైల్ ఓపెన్ చేసి చూడగానే అందులో I love you my dear lovely angel అని లవ్ సింబల్స్ ఉండటం చూడగానే వసు చిన్నగా సిగ్గుపడుతూ ఇలా మెసేజ్లో కాదు డైరెక్ట్గా చెప్పాలి అని రిటర్న్ మెసేజ్ చేస్తుంది. వసు నుండి మెసేజ్ చదువుతుండగా విక్రమ్ విరాజ్ చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని మెసేజ్ చూస్తూ, అబ్బో ఇందాక నన్ను ఏదో అన్నావు, ఇప్పుడు తమరు చేస్తుందేంటి, కనీసం నేను వైషుని చూశాను మాత్రమే, నువ్వేకంగా మొబైల్లోనే ప్రపోజ్ కూడా చేసేసావని విక్రమ్ చిన్నగా నవ్వుతూ ఆట పట్టిస్తుంటే విక్రమ్ ఫోన్ ఇవ్వు అని విరాజ్ చిరుకోపంగా అంటాడు. ఇవ్వనగా అస్సలు ఇవ్వను, వసు ఏం మెసేజ్ పెట్టిందో నిన్ను చూడనివ్వను అని విక్రమ్ వెంటనే మొబైల్ తన పాకెట్లో పెట్టుకోగానే విరాజ్ నవ్వుతూ సరే మొబైల్ని నీ దగ్గరే ఉంచుకో అని అంటుంటే అమ్మో అంత సాహసం నేను చేయనులే అని విక్రమ్ వెంటనే ఫోన్ని విరాజ్కి ఇచ్చి, నిజం చెప్పాలంటే నిజంగానే నీకు కాబోయే భార్య చాలా బాగుంది, అప్పుడప్పుడు అనిపిస్తుంది వైషుకి వసుకి ఎక్కువ డిఫరెన్స్ ఏమీ కనిపించదు, చాలా వరకు ఇద్దరు ఒకలాగే ఉంటారని అనిపిస్తుంది కదా అని విక్రమ్ అంటుంటే విరాజ్ వసు వైపు చూస్తూ అవునా అని అంటాడు.
ఇంక నేను చెప్పింది నువ్వెక్కడింటావు కానీ చూసుకో అని విక్రమ్ చిన్నగా నవ్వుకుంటాడు. ఇంకా పంతులు గారు మంత్రాలు చదవడం మొదలుపెట్టి కొంత సమయం తర్వాత విక్రమ్ ఫ్యామిలీ వైపు చూస్తూ ముందుగా విక్రమ్ వైష్ణవి ఎంగేజ్మెంట్ ఉండటం వలన విక్రమ్ వైష్ణవిని ఇరు కుటుంబాలను నిశ్చయ తాంబూలాలు తీసుకోమని చెప్పగానే అందరూ లేచి నుంచుంటారు. విక్రమ్కి చెరో పక్క రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు ఉంటే వైష్ణవికి ఒక పక్క సావిత్రి గారు నుంచుంటే మరొక పక్క రామ్మూర్తి నెమ్మదిగా లేచి నుంచుంటాడు. ఇంకా టైం అవుతుండగా ఇరు కుటుంబ సభ్యులు కూడా నిశ్చయ తాంబూలాలు తీసుకుంటారు. అయితే ఎంగేజ్మెంట్ రింగ్స్ మాత్రం అందరూ మార్చుకునేటప్పుడే మార్చుకోవాలని విక్రమ్ ఒక తాంబూలాల వరకే కానివ్వమని చెప్తాడు. అలా తర్వాత విరాజ్ ఫ్యామిలీ తరపున చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు, వసు తండ్రి ధర్మేంద్ర గారు ఇరు కుటుంబాలు ఇద్దరు కూడా తాంబూలాలు మార్చుకుంటారు. అలాగే వంశీ తరపున సావిత్రి గారు, రామ్మూర్తి, తన్వి వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా తాంబూలాలు చేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా ముగ్గురి జంటల్ని తీసుకుని ఎదురెదురుగా నుంచోపెడతారు. వైష్ణవి ఎదురుగా విక్రమ్, విక్రమ్ పక్కన విరాజ్, విరాజ్కి ఎదురుగా వసుధార, మళ్ళీ విరాజ్ పక్కన వంశీ, వంశీకి ఎదురుగా తన్వి, ముగ్గురు జంటలు నుంచుని ఉండగా విక్రమ్కి వెనుకాల సంజయ్, అనూష, వైష్ణవికి వెనుకాల అమృత, రిత్విక్, వసు వెనుకాల దేవ్, నవ్య ఉంటే విరాజ్ వెనుకాల రక్ష, జాన్ ఉంటారు. వంశీ వెనుకాల తరుణ్, ప్రియ, తన్వి వెనుకాల సంతోష్, నిత్య, ఇలా అందరూ రింగ్స్ పట్టుకుని నుంచుని ఉంటారు. ఇంకా పంతులు గారు టైం చూసుకుని అబ్బాయిలందరినీ రింగ్స్ పెట్టమని చెప్పగానే విక్రమ్ నవ్వుతూ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి తన చేతిని ముందుకు చాపుతుంది. అలాగే విరాజ్ వసు వైపు చూస్తుంటే వసు చిన్నగా సిగ్గుపడుతూ తన చేతిని విరాజ్కి ఎదురుగా పెడుతుంది. ఇంకా తన్వి కూడా చిన్నగా స్మైల్ ఇస్తూ వంశీకి ఎదురుగా తన చేతిని పెట్టగానే విక్రమ్ వైష్ణవి చేతిని, విరాజ్ వసు చేతిని, వంశీ తన్వి చేతిని పట్టుకుని నెమ్మదిగా రింగ్స్ని వాళ్ళ చేతికి పెడుతూ ఉంటే వైష్ణవి కళ్ళల్లో సంతోషం, విక్రమ్ పెదవులపై చిరునవ్వు. విరాజ్ తన చేతిని పట్టుకుని రింగు పెడుతుంటే వసు మనసులో చెప్పలేని ఆనందం. అలాగే రెప్పవేయకుండా విరాజ్ వైపు చూస్తూ ఉంటే వసు కళ్ళలో కనిపిస్తున్న సంతోషానికి విరాజ్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. ఇంకా తన్వికి వంశీ రింగు పెడుతూ ఉంటే తన్వి కళ్ళల్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. తను ఎప్పుడు కూడా వంశీకి సొంతం అవుతుంది అని అనుకోలేదు. కానీ ఈరోజు వంశీకి తనకి ఎంగేజ్మెంట్ జరుగుతుంటే తన మనసుకి చెప్పలేని ఆనందం కలుగుతుంది.
వంశీ పెదవులపై చిరునవ్వు అలాగే ఉంటుంది. ఇంకా అమ్మాయిల్ని కూడా రింగ్స్ పెట్టమని చెప్పగానే అందరూ తమకి కాబోయే హస్బెండ్స్ చేతిని పట్టుకుని నెమ్మదిగా రింగ్స్ పెడతారు. ముగ్గురు జంటల రింగ్స్ ఎక్స్చేంజ్ అయిపోగానే అందరూ గట్టిగా క్లాప్స్ కొడుతూ ఒక్కసారిగా ముగ్గురి జంటలపైన అక్షింతలు వేస్తారు. పంతులు గారు కూడా ముగ్గురు జంటలపైన అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదిస్తారు. తర్వాత స్టేజ్ పైనే చైర్స్ని అరేంజ్ చేయగానే వైష్ణవి విక్రమ్ని పక్కపక్కన కూర్చోబెడతారు. తర్వాత విరాజ్ వసుధారని, నెక్స్ట్ వంశీ తన్విని అందరూ స్టేజ్ పైన విడివిడిగా చైర్స్లో కూర్చోగానే ఇంకా రిలేటివ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అందరినీ ఆశీర్వదిస్తూ ఉంటారు. ముగ్గురి జంటల కళ్ళల్లో సంతోషం ఆ సమయంలో వర్ణించలేనిదిగా ఉంటుంది. విక్రమ్ వైష్ణవి చేతిని పట్టుకుని ఉంటే విరాజ్ వసు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వంశీ కూడా తన్వి చేతిని అలాగే పట్టుకుని అందరి వైపు చూస్తూ ఉంటాడు. అలా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి ఎంగేజ్మెంట్ అనేది కంప్లీట్ అవుతుంది. అలాగే ఫోటో సెక్షన్, మరొక వైపు వీడియో రికార్డింగ్ అన్నీ కూడా చకచక జరిగిపోతూ ఉంటాయి. అందరూ లంచ్ చేయడానికి వెళ్ళగానే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి ముగ్గురు జంటలు ఫొటోస్ దిగుతారు. తర్వాత విడివిడిగా ఒక్కొక్క జంట తమకి నచ్చిన యాంగిల్స్లో ఫొటోస్ దిగుతారు. దేవ్, జాన్ ఇద్దరు కూడా విరాస్ని హక్ చేసుకుని కంగ్రాచులేషన్స్ అని అనగానే రక్ష, నవ్య, ఫాతిమా, నీరస అందరూ వసు వైపు చూసి కంగ్రాచులేషన్స్ అని గట్టిగా అరుస్తారు. మరోపక్క ప్రియ, నిత్య, అనుష, అమృత అందరూ కూడా వైష్ణవికి కంగ్రాస్ చెప్తూ విక్రమ్కి కూడా కంగ్రాస్ చెప్తారు. ఇంకా అందరి ఆనందానికి హద్దులు లేవన్నట్లు లాస్ట్గా అందరూ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఒక గ్రూప్ ఫోటో దిగుతారు. మొత్తానికి వైష్ణవి, విక్రమ్, విరాజ్ వస్తారా, తన్వి, వంశీ ముగ్గురి జంటల ఎంగేజ్మెంట్ అనేది అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అవ్వడం వలన లంచ్ కూడా కంప్లీట్ చేయగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, విక్కీ ఇంకా ఇంటికి వెళ్దామా, ఇదంతా క్యారీ చేయడం నా వల్ల కావడం లేదు అని అనగానే అప్పటికే వైష్ణవి ఫేస్ మొత్తం బాగా టైర్డ్ అయిపోవడం వలన ఇంకా విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, విరాజ్ రేపు మార్నింగ్ కలుద్దాం, మళ్ళీ ఇంకొక టూ డేస్ తర్వాత ఈ మెహందీ ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కదా, రేపు తప్పకుండా కలుద్దాము, వసు కూడా బాగా టైర్డ్ అయింది, నేను వైష్ణవి, వంశీని, తన్విని తీసుకుని స్టార్ట్ అవుతాను అని చెప్పగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ సరే అని అంటాడు. ఇంకా విక్రమ్ వైష్ణవిని, వంశీని, తన్విని తీసుకుని ఫ్యామిలీ మెంబర్స్ని కూడా రమ్మని చెప్పి అక్కడి నుండి ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతాడు.
వసు విరాజ్ షోల్డర్పై తలవాల్చి, విజ్జు నిజంగా ఇప్పటికీ కూడా అంతా ఒక కలలాగా అనిపిస్తుంది, కానీ ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వుతూ, పద ఇంకా ఇంటికి వెళ్దాం, ఇప్పటికే చాలా టైర్డ్ అయిపోయావు, కావాలంటే ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకుని నీ హ్యాపీనెస్ని అప్పుడు నాతో షేర్ చేసుకోవచ్చు అని వసు చేతిని పట్టుకుని దేవ్ వైపు చూస్తూ మీరు కూడా వెనకాల రండి అని చెప్పగానే సరే అని అంటారు వాళ్ళు కూడా. ఇంకా విరాజ్ వసు చేతిని పట్టుకుని కారు దగ్గరికి వెళ్తారు. వైష్ణవి విక్రమ్ కారు ఎక్కిన తర్వాత స్టీఫెన్ కారు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. వైష్ణవి విక్రమ్ షోల్డర్పై తలవాల్చి, చాలా హ్యాపీగా ఉంది విక్కీ, ముగ్గురి జంటల ఎంగేజ్మెంట్ ఒకే స్టేజ్ పైన అసలు ఎప్పుడూ అనుకోలేదు, ఎంత హ్యాపీగా ఉందో కూడా చెప్పలేను అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి వైష్ణవి నుదుటన చిన్నగా ముద్దు పెట్టుకుని, నాకు కూడా అలాగే ఉంది వైషు, ఒకప్పుడు ఎవరూ లేకుండా నీ చేతికి రింగు పెట్టినప్పుడు ఒక క్షణం బాధగా అనిపించింది, కానీ ఈరోజు అందరి సమక్షంలో ముఖ్యంగా విరాజ్, వంశీ, మా పేరెంట్స్ అందరి ఎదురుగా మన ఎంగేజ్మెంట్ జరగడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకొన్ని రోజుల్లో పెళ్లి కూడా జరగబోతుంది, I'm so happy అని వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతిని వేసి చిన్నగా నవ్వుతూ చెప్తాడు విక్రమ్. విరాజ్ విలియమ్స్ చేతికి కీసిచ్చి డ్రైవ్ చేయని చెప్పి వసుని కారులో కూర్చోబెట్టి ఇంకా తను కూడా బ్యాక్ సీట్లో కూర్చుంటాడు. వసు వెంటనే విరాజ్ వైపు చూస్తూ విరాజ్ని గట్టిగా హగ్ చేసుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతుంది. అసలు ఎప్పటి నుండో నిన్ను ఇలా పట్టుకుని హగ్ చేసుకోవాలని, నా హ్యాపీనెస్ని షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాను తెలుసా విచ్చు, కానీ అక్కడ చాలామంది ఉండటం వల్ల అస్సలు కుదరలేదు. ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా, చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అని వసు చాలా ఎగ్జైట్ అవుతూ చెప్తుంటే విరాజ్ కూడా చిన్నగా నవ్వుతూ వసుని గట్టిగా పట్టుకుని కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. తనకు కూడా మనసులో చెప్పలేనంత సంతోషం కలుగుతుంది. అసలు తన లైఫ్ ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చిందో విరాజ్కి అర్థమవుతుంటే, నువ్వు నా లైఫ్లోకి రావడం నిజంగా నా అదృష్టం వసు, ఈరోజు ఈ హ్యాపీనెస్ మాత్రం నీ వల్లే అని వసు వైపు చూస్తూ చిన్నగా వసు పెదవులపై చిరుముద్దు ఇచ్చి వసు షోల్డర్ చుట్టూ చేతిని వేసి వసు స్పర్శని ఫీల్ అవుతూ ఉంటాడు. వసు మాత్రం హ్యాపీగా విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ఇదండి మొత్తానికి విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు, వంశీ, తన్వి ముగ్గురి ఎంగేజ్మెంట్ అనేది కంప్లీట్ అయిపోయింది. చాలామంది వాళ్ళ ఎంగేజ్మెంట్ కోసం వెయిట్ చేశారు కదా. అలాగే ఇంకా రేపటి నుండి మిగతా పెళ్లి పనులు కూడా స్టార్ట్ అయిపోతాయి. విక్రమ్ విరాజ్ పెళ్లి సందడి చూడాలి అంటే ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. లేదు అవసరం లేదు పై పైనే చూపించండి అంటే ఇంకెక్కువ లాంగ్ చేయకుండా నార్మల్గా స్పీడ్గా ఎపిసోడ్స్ క్లోజ్ చేస్తాను. స్టోరీలో ఉందో ప్రతి ఒక్కరూ తప్పకుండా కామెంట్ చేయండి, చూసి వెళ్ళిపోకండి. మీకోసం నేను చాలాసేపు కష్టపడి వీడియోని ప్రిపేర్ చేస్తాను. మీరు అలా చూసి వెళ్ళిపోతే మీరే మా ప్లేస్లో ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించండి. ప్రతి ఒక్కరికి thank you very much.